తంగడపల్లి గ్రామంలో ఘనంగా బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి తల్లారి నరసింహులు ఆధ్వర్యంలో ధూంధాం కార్యక్రమం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం తంగడపల్లి గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి సర్పంచ్ తలారి నరసింహుల ఆధ్వర్యంలో ధూంధాం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తనయుడు చింత సాయినాథ్ మాట్లాడుతూ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, యువకులు, బీఆర్ఎస్ నాయకులు, మహిళలు పాల్గొని విజయవంతం చేశారు.
మన బిడ్డ, మన తెలంగాణ బిడ్డ కాబట్టి మనం ఆశీర్వదిద్దాం, ఆదరిద్దాం. ఈ తెలంగాణ రాష్ట్రం.
శ్రీ చింతా సాయినాథ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం, కావాలని కోరుచున్నాము. కోరుచున్నాము.
రండి. పలికేవాడు మన ప్రభాకర్ అన్న. ప్రభాకర్ అన్న ఎంత సౌమ్యత ఉన్నాడో అంతకు మించిన ఆదరణ ఈరోజు చింత సాయన్న కూడా మనకుంది. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడు. మనము చెప్పిన కోరికలు కానీ ఏమైనా ఆలోచనలు కూడా ఉంటే కూడా ఎంబడే తను స్పందిస్తూ పరిష్కరిస్తుంటాడు. కాబట్టి అంత మంచి నాయకులు ఖచ్చితంగా ఉంది అన్న వాళ్ళకు. ఎందుకంటే అన్న ప్రత్యేకమైన అభిమానం ఉంది ప్రభాకర్ అన్నకు, మన ఎమ్మెల్యే గారికి ఈ గ్రామం మీద.
తెలుపుకుంటున్నాము. ఇది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బలపరిచిన మన తలారి నరసింహ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి, అలాగే మనకు చింత ప్రభాకర్ గారు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే వ్యక్తి. గత పదేళ్ళ నుంచి మీరు అందరూ కూడా చూస్తున్నారు, కూడా ఇట్లా అందుబాటులో ఉండరు. ప్రతిదాన్ని కూడా స్పందించి సీఎం రిలీఫ్ అని కానీ, ఎల్ఓసి కానీ, అభివృద్ధి పనులలో కూడా రోడ్లు, ఇక్కడ ఉన్న సీసీ రోడ్లు కానివ్వండి, చాలా చాలా ఇంతకుముందు చెప్పినట్టు అశోక్ చెప్పినట్టు అన్ని అభివృద్ధి పనులు కూడా తానే ఇక్కడ నుండి నడిపించాడు. కాబట్టి అటువంటి అన్నగారికి మనము ఈ తంగడపల్లి గ్రామం నుంచి భారీ మెజార్టీతో నరసింహను గెలిపించి, అలాగే అభ్యర్థులందరూ కూడా వార్డు మెంబర్ అభ్యర్థులు కూడా భారీ మెజార్టీతో గెలిపించగలరని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చింత సాయన్న గారి గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే. ఎంతో కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా తిరుగుతున్నాడు తాను కూడా. మా ప్రోగ్రామ్ ఎప్పుడుంటే కూడా ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా కూడా అటెండ్ అవుతున్నాడు. అయినా కూడా మనము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకోవాలి. ఎంతైనా మనకు బాధ్యత ఉంది కాబట్టి ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ, మమ్మల్ని పిలిచినందుకు మీ అందరు కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ ఇటు కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని.
ఎన్నికలు జరగబోయే అభ్యర్థులు ఇది ప్రతి ఐదు సంవత్సరాలకు వచ్చే అంతే ఇది. సరే, గతంలో చాలా మంది వచ్చిర్రు, ఎవరికి చేతనైనంత వాళ్ళు చేసిండ్రు. గత పది సంవత్సరం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఒకసారి ఎంపీటీసీ అయినాను. ఆ అంతకుముందు ఇప్పుడున్న అభ్యర్థి సర్పంచ్గా ఉన్నారు. ఆ తర్వాత అదే బీఆర్ఎస్ అభ్యర్థి గాల సిద్ధన్న గారు సర్పంచ్ ఉన్నారు. ఎవరికి తోచినంత వాళ్ళకు శక్తి మేర మా పది సంవత్సరాలలో ఒకసారి ఎమ్మెల్యేగా ఉన్నారు మా మా చింత ప్రభాకర్ అన్న గారు. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఎమ్మెల్యే లేని టైంలో కూడా ఈ బ్రిడ్జి తీసుకొచ్చినాం. ఎమ్మెల్యే లేనప్పుడు బ్రిడ్జి ఎక్కినప్పుడు కోటి రూపాయల బ్రిడ్జి, నాలుగు కోట్ల రూపాయలు. సూరారం రోడ్డు ఎట్లుండంటే కనీసం బండ్లు పోకుండే, బైకులు పోకుండే ఈ సూరారం రోడ్డు నుండి నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి మన మండలంలోనే కమ్మలపల్లి ఒకటి, తంగడపల్లి ఒకటి ఈ రోడ్డు పూర్తిగా ఇచ్చినాం.
జై తెలంగాణ! కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గౌరవనీయులు పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ కుమారుడు, ఎంతో అభిమానం. ఏడ కలిసినా కానీ కనీసం కారు మీద పోతుంటే కూడా రోడ్డు మీద ఆగి ఏం తమ్ముడు బాగున్నారు అని అరుచుకునే వ్యక్తి మా చింత సాయన్న. అట్లాగే మన టిఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు అంజన్న గారు, అట్లాగే నా గురువులు మాజీ ఎంపీడీసీ అశోక్ అన్న గారు, సిద్ధన్న గారు. అవకాశం మీ చేతిలో ఉంది, నాలుగు రోజులు రెండు రోజులే. గతంలో కూడా సర్పంచ్ అయినప్పుడు నేను ఒక్కోటి పోస్ట్ బ్యాట్ గెలిచిన. అప్పుడు నాకు సర్పంచ్ అంటే పదవి కూడా అనుభవం లేదు నాకు. అప్పుడు కూడా సేమ్ ఇదే గవర్నమెంట్ ఇట్లనే అప్పుడు కూడా నన్ను గెలిపించారు. అప్పుడు ఈ గవర్నమెంట్ ఉండే అప్పుడు కూడా. ఇప్పుడు మళ్ళీ సేమ్ మోపైంది ఇట్లనే నాకు. ఇక నేను నేను ఏ విషయంకైనా మాట ఇచ్చినంటే మాట మీద ఉంటా, మాట అంటే మాటనే నాది. నేను రోజు మీ మధ్యనే ఉంటా. ఇప్పటి కూడా సర్పంచ్ ఉన్నా లేకున్నా ఎట్లున్నా ప్రతి విషయంలో బ్యాంక్ విషయమే, ఆఫీస్ విషయమైనా, ఎంఆర్ఓ విషయమైనా నేను సాయం చేయగలుగుతాను. మీరు ఆలోచన చేయండి. నేను చేసిన సాయం గ్రామానికి ప్రతి ఇంటికి బాత్రూమ్ కట్టించిన, ఉందో లేదో చూసే ఓటేయండి. One to fifth school separate చేసిన, ఆడ మూడు బిల్డింగ్లు కట్టించిన నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఉన్నాయో లేదో చూసి ఓటేయండి, కత్తెర గుర్తు. అట్లాగే అంబేద్కర్ చౌరస్తం పెట్టిన, అంబేద్కర్ విగ్రహం తెచ్చిన, ఆ మా రెండో కులం మా చిన్న కులానికి గౌరవం తెచ్చిండు అంబేద్కర్, అత్త అందులో నేను ఒక్కరిని కూడా గౌరవించటం. అట్లాగే ఏ విషయమైనా కానీ ఫార్మేషన్ రోడ్లు రెండు పోసినాం.
మన స- సర్పంచ్ అభ్యర్థి నరసింహులు గారు ఉన్నారు. అనుభవజ్ఞుడు, సాదా సీదా మనిషి, అనుభవం ఉన్నది. తన మాటల్లో ఊరి మీద ఉన్న బాధ్యత స్పష్టంగా అర్థమవుతుంది. అర్థమవుతుందా? ఇప్పటిదాకా చేసిన అభివృద్ధి అంతా ఎవరు చేసిండ్రు? ఎవరు చేసిరమ్మా? కేసీఆర్ చేసిండా? కేసీఆర్ చేసిండు కదా. ఇప్పటిదాకా వీళ్ళు నరసింహులన్న కానీ, సిద్ధన్న కానీ, అశోక్ అన్న కానీ, అట్లనే గ్రామ పెద్దలందరూ కూడా ఈ ఊరిని అభివృద్ధి పదంలో నడిపించారు. ఈసారి మీరందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటేసి నరసింహులు గారిని భారీ విజయం అందించాలి. మన గుర్తేది? ఇంకా గట్టిగా చెప్పాలి, ఎందుకు వాళ్ళు చెప్తలేరు? గట్టిగా చెప్పాలి. మరి మన గుర్తేది? ఏ గుర్తు కోటేస్తారు? సంతోషం. అట్లనే మన వార్డు మెంబర్లందరినీ కూడా గెలిపించాలి. వాళ్ళందరి గుర్తు తెలుసు కదా, గ్యాస్ పొయ్యి గుర్తు, ఒకరిది గౌన్ గుర్తు, నాలుగో వార్డు. ఈ గుర్తు పెట్టుకోవాలి మనం. ఈ ఊరు మీద, ఈ ఊర్లో ఉన్న సమస్యలు తెలిసిన వ్యక్తులు మీ ముందుకు వచ్చి ఇంకా అభివృద్ధి చేయాలి, ఊరు చాలా ముందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. మరి మీరందరూ వాళ్ళ తరఫున నిలబడతారా? నిలబడతారా? ఈ అభివృద్ధిని చూసి రేపు యువతరం కూడా రాజకీయాల వైపు ఆసక్తి చూపాలి. ఆ విధంగా నరసింహులన్న అభివృద్ధి చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఏమైతే పనులున్నాయో ఆ రెండు పనులు కూడా ఖచ్చితంగా అయ్యే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. అవి పూర్తి చేసే బాధ్యత కూడా మాదే. కాకపోతే గ్రామ పెద్దలందరికీ, విద్యావంతులకు, యువకులకు, పెద్ద పెద్దలందరికీ నా విన్నపం, నా రిక్వెస్ట్, ఎట్లయితే పోయిన పదేళ్ళు రాష్ట్రం అభివృద్ధి పరుచుకున్నామో అదే విధంగా మన తంగడపల్లి గ్రామం కూడా అభివృద్ధి వైపు నడిచింది. ఈసారి మాత్రం రెండు వేల ఇరవై మూడులో అయినట్టు మీరు చేయొద్దు. ఈసారి మళ్ళా కూడా నరసింహనే గెలిపియాలి. ఉన్న మనిషి ఆయన చెప్పడంలో కూడా ఎన్ని పనులు పెండింగ్ ఉన్నాయి, ఏమేమి అవసరం ఉన్నాయని మీ ముందరనే చెప్పుకుంటూ పోయిండు. ఆ పనుల మీద అవగాహన ఉన్న మనిషి, గతంలో కూడా సర్పంచ్గా చేసిన వ్యక్తి కాబట్టి పట్టుదలతో అన్ని పనులు పూర్తి చేస్తాడు.